ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెరపైకి కొత్త జిల్లా ఏర్పాటు, తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. తెలంగాణలో అధికారం వచ్చిన కాంగ్రెస్ పార్టీ సంచలన నిర్ణయం ముందుకు సాగుతుంది. ముఖ్యమంత్రిగా బాధ్యత స్వీకరించిన రేవంత్ రెడ్డి పాలనలో దూకుడు ముందు సాగుతున్నారు. ఓవైపు ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటి నెరవేరుస్తూ మరోవైపు రాష్ట్ర అభివృద్ధి కోసం నిర్ణయాలు తీసుకుంటున్నారు. అలాగనే గతంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలను వెలుగులోకి తీసుకొస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా రేవంత్ సర్కార్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. రాష్ట్రంలో మరో కొత్త జిల్లాను కూడా ఏర్పాటు చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఆ వివరాలు చూసుకున్నట్లయితే తెలంగాణలో ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారిగా అధికారంలోకి వచ్చిన గత బీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలన సౌలభ్యం కోసం 10 జిల్లాలుగా ఉన్న రాష్ట్రాన్ని పునరుజ్జీవనం చేసి కొత్తగా జిల్లాలను ఏర్పాటు చేసిన సంగతి కూడా తెలిసిందే. ప్రస్తుతం రాష్ట్రంలో 33 జిల్లాలు ఉన్నాయి. అయితే మొదట బీఆర్ఎస్ గవర్నమెంట్ రాష్ట్రాన్ని 31 జిల్లాలుగా పునర్విభజన చేసింది. ఆ తర్వాత ప్రజా డిమాండ్ మేరకు ములుగు, నారాయణపేట జిల్లాలను కూడా ప్రకటించడంతో మొత్తం 33 జిల్లాల సంఖ్యకు పెరిగింది. అయితే ఇప్పుడు మరో కొత్త జిల్లా ఏర్పాటు అంశం తెరపైకి వచ్చింది. అది ఎక్కడో కాదండి, జంట నగరాల్లో ఒకటైన సికింద్రాబాద్ ను ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని విజ్ఞప్తులు వస్తుండగా ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించినట్లు వార్తా ప్రచారాలు అవుతున్నాయి. సికింద్రాబాద్ ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలంటూ సికింద్రాబాద్ జిల్లా సాధన సమితి అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ ఇప్పటి నుంచో కోరుకుంటున్నారు. ఈ క్రమంలో తాజాగా పవన్ కుమార్ సికింద్రాబాద్ ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని కోరుతూ సీఎం రేవంత్ రెడ్డికి గౌడ్ అనగా వినతి పత్రం అయితే అందజేస్తున్నట్టు తెలుస్తుంది. ఎన్నికల తర్వాత చేసే అవకాశాలు ఉందా? మొత్తానికి తెరపైకి కొత్త జిల్లా ఏర్పాటు చేయబోతున్నట్లు వస్తుంది. మరో కోణంలో పాత జిల్లాలే కంటిన్యూ చేసే విధంగా రేవంత్ రెడ్డి కీలక ప్రకటన త్వరలో చేయబోతున్నట్లు రెండు కండిషన్లు అయితే వినిపిస్తున్నాయి. మరి ఏం జరుగుతుంది రాష్ట్ర రాజకీయంలో చర్చనీయాంశం అయితే మారుతుందంటున్నారు రాజకీయ నిపుణులు.